అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అని అంటారు. ఈ నేపథ్యంలో ఈసారి గురు పూర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురుపౌర్ణమి లేదా వ్యాసపౌర్ణమి అని అంటారు. ఈ సంవత్సరం గురుపౌర్ణమి జూలై పదిన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి, భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వ్యాసభగవానుడిని మానవాళి మెత్తానికి గురువుగా భావిస్తారు. ఎందుకంటే అతడు వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో సంకలనం చేశాడు. అందుకే అతనిడి వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా ఇతిహాసంగా పిలువబడే మహాభారత రచన కూడా ఆయనే చేశాడు. అందుకే వ్యాసమహాముని పుట్టినరోజును గురు పౌర్ణమిగా లేదా వ్యాసపూర్ణిమగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి గురువు శిష్యుల మధ్య సంబంధానికి ప్రతీక. మన హిందూ పురాణాల్లో ఇటువంటి సంబంధాలకు ఉదాహరణలు అనేకం చూడవచ్చు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడు, బలరామకృష్ణులు సాందీపనిముని, ద్రోణుడు అర్జునుడు, పరశురాముడు భీష్ముడు వంటి గురుశిష్యులు ఎందరో కనిపిస్తారు. హిందువులు ఈ గురు పౌర్ణిమ నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాలన్నీ కిటకిటలాడుతాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జూలై పది అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. అదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పవిత్రమైన రోజున మహాశివుడికి, శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది జూలై పదిన గురువారం నాడు గురు పూర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. ఈ ఏడాది గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృతయోగాలలో మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూర్ణిమ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలను చేతిలోకి తీసుకుని దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకుని అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో తులసాకులు తప్పనిసరిగా ఉండాలి, లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా ఉంటుంది. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి గుడిలో దేవుడిని దర్శించుకుని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటివారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకోలేనివారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. గురుపౌర్ణమి అంటే సామాన్యం కాదు, విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. కోర్టు సమస్యలున్నటువంటి వాళ్లు, భార్యాభర్తల తగాదా ఉన్నటువంటి వాళ్లు, అన్నాదమ్ములు ఆస్తిపాస్తులు విపరీతంగా గొడవలు పడుతూ కోర్టులు చుట్టూ తిరిగేటువంటి వాళ్లు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లు, గృహలాభం కోరుకునేటువంటి వాళ్లు, పిల్లలు చక్కగా చదవాలి, మా పిల్లలు మంచి ఉద్యోగంతులు బుద్ధివంతులుగా సమాజంలో గొప్ప స్థాయికి ఎదగాలి అనుకునేటువంటి వాళ్లు ఈ గురుకుల రోజు గురుదక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని మనకు పురాణాల్లో శాస్త్రాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. గురుపౌర్ణమి రోజు ఎంతోమంది గురువులు మనకు గుర్తుకొస్తూ ఉంటారు. కాని గురువులందరికీ కూడా మేధాశక్తిని ప్రసాదించేటువంటి మహాగురువు దక్షిణామూర్తి అంటే పరమేశ్వరుడు అన్నమాట. ఈ గురుపూర్ణిమ రోజు మనము కొన్ని పనులను చేసినట్లయితే ఆ దక్షిణామూర్తి అనుగ్రహం చేత కోర్టు సమస్యలతో విపరీతంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకుండా కోర్టులు చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ఆస్తి కోసం దాయాదులతో గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు చదవడం లేదు బుద్ధిహీనులు అయిపోతున్ నారు వాళ్ళు సమాజంలో గొప్పగా చదువుకోవాలి అని కోరుకునేటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు చెప్పబోయే విధంగా దక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే తప్పకుండా నూటికి నూరు శాతం అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ గురుపూర్ణిమ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్ర రంగంటే ఎంతో ఇష్టమట. ఈ రోజున ఉదయం పూజ చేసి మళ్లీ సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. గురు పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. పూర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మీ కంటిచూపు బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పూర్ణిమ రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట. గురు పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీమహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కాని తులసి మొక్కకి కాని నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీకటాక్షం లభిస్తుంది. గురు పూర్ణిమ వేళ కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజున శనగపప్పు, మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను పట్టి దానం చేయండి. గురు పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యం పొందుతారు. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటివారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. పౌర్ణమి ముగిసిన తర్వాత రోజున ఈ ఉప్పును పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదే విధంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి గురుపౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టాలి.
గురు పూర్ణిమ రోజు శివాలయాన్ని శుభ్రం చేసిన, శివాలయంలో ముగ్గు పెట్టి స్వామి యొక్క గడపలో దీపం వెలిగించిన పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మీ కోరిక ఏదైనా సరే గురుపూర్ణిమ రోజు ఇలా చేసినట్లయితే ఆ స్వామి తప్పకుండా మీ కోరికను వెంటనే తీరుస్తాడు. ఆ తర్వాత శివాలయానికి పౌర్ణమిని ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి చక్కగా మీ గోత్రము మీ పేరు చెప్పి శివయ్య దగ్గర పూజ జరిపించండి. శివాలయానికి వెళ్లేటప్పుడు కొన్ని బిల్వదళాలు, తుమ్మిపూలను దొరికితే కూడా తీసుకుని వెళ్లి ఆ స్వామికి సమర్పించి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక స్వామికి చెప్పుకోండి. మీరు అక్కడ ఉన్నది ఒక రాయి, ఒక సాధారణ శివలింగము అనుకుని మీ మనసులో భావన కలిగిందనుకోండి, ఫలితం కూడా అంతంత మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత శివాలయం దగ్గర కుదిరితే కొన్ని పుస్తకాలను, కొన్ని నోట్బుక్స్ ఎవరైనా చిన్నపిల్లలు వస్తారు కదా, పంచిపెడితే చాలా మంచిది. ఎందుకంటే గురుపూర్ణిమ రోజు గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తిని తలుచుకుని మనము ఒక పెన్ను, పుస్తకం కావచ్చు, ఎవరైనా పేద విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ కావచ్చు, ఏదో ఒకటి చదువుకు సంబంధించినటువంటి వస్తువులు దానం చేసినట్లయితే మన పిల్లలు మంచి విద్యావంతులుగా, బుద్ధిమంతులుగా సమాజంలో గొప్ప గుర్తింపు తెచ్చుకుని గొప్ప స్థాయికి ఎదుగుతారు. మనందరికీ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ లోక సమస్త సుఖినోభవంతు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.